హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కంటెంట్ ఏమంటే ఫ్యాక్టర్స్, ఓకేనా? ఫ్యాక్టర్స్. ఈ ఫ్యాక్టర్స్ని ఎలా సాల్వ్ చేయాలో క్లియర్గా చెప్తా. వీడియో చివరి దాకా చూడండి. మధ్యలో ఒక సర్ప్రైజ్ ఉంది, పూర్తిగా చూడండి, ఓకేనా? చూడండి, ఈరోజు క్లాస్ ఏమంటే ఫ్యాక్టర్స్, ఓకేనా? ఫ్యాక్టర్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలో చూడండి. ఫస్ట్ ఒక క్వశ్చన్ ఇస్తా, ఓకేనా? ఫస్ట్ ఫ్యాక్టర్స్ అనేవి ఎప్పటికైనా కూడా ఎండ్ అవుతాయి, ఓకేనా? Factors is always end, ఓకేనా? ఫ్యాక్టర్స్ అనేవి ఎండ్ అవుతాయి, ఓకేనా? చూడండి, 12కి ఫ్యాక్టర్స్ రాయాలంటే, 12కి ఫ్యాక్టర్స్ రాయాలంటే మనకి టేబుల్స్ అనేవి తెలిసి ఉండాల, ఓకేనా? టేబుల్స్ అనేవి మనకు తెలిస్తే ఫ్యాక్టర్స్ రాయడానికి ఈజీ అవుతుంది, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ 12 అనే నంబర్ తీసుకున్నా, ఓకేనా? ఈ 12కి ఫ్యాక్టర్స్ రాయాలంటే 12 అనేది ఏ టేబుల్లో వస్తుందో చూడాలా, ఓకేనా? 12 అనేది ఫస్ట్ వచ్చేసి 1 టేబుల్లో వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 1 12 జా 12, ఓకేనా? 1 12 జా 12, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ 12 అనేది ఎప్పుడు వస్తుంది? మళ్ళీ 2 టేబుల్లో చెక్ చేయాలా, ఓకేనా? లైన్ గా టేబుల్ చెక్ చేసుకుంటూ రావాలా, ఓకేనా? మళ్ళీ ఎప్పుడు వస్తుంది 12 అనేది? 2 టేబుల్ తో వస్తుంది. 2 టేబుల్లో ఎప్పుడు వస్తుంది? 2 6 12, 2 6, ఓకేనా? 2 6 12, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ 3 టేబుల్లో చెక్ చేయండి. 3 టేబుల్లో మళ్ళీ ఎప్పుడు వస్తుంది 12? బాగా చెక్ చేయండి. 3 టేబుల్ వస్తుందా? వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 3 4 జా 12, 3 4 జా 12, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ 12 అనేది 4 టేబుల్లో వస్తుందా లేదా చెక్ చేయండి. 4 టేబుల్లో 12 అనేది వస్తుంది. 4 టేబుల్లో 12 అనేది వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 4 3 జా 12 వస్తుంది. అయితే ఇక్కడ 4 అనేది రిపీట్ అయింది. 4 అనేది రిపీట్ అయింది కాబట్టి మనం ఏం చేయాలో అక్కడికే స్టాప్ చేయాలా. స్టాప్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఫ్యాక్టర్స్ ఏమేమి వచ్చినాయో చూడండి, ఓకేనా? ఇక్కడ రిపీట్ అయింది, 4 is repeat అయింది. రిపీట్ అయింది కాబట్టి మనం ఏం చేయాలా? స్టాప్ చేయాలా. రిపీట్ అయింది కాబట్టి స్టాప్ చేయాలా. స్టాప్ చేసిన తర్వాత so the factors of 12, factors of 12, factors of 12కి ఏమేమి వచ్చినాయి చూడండి. 1 2 3 Next 4, 6, next 12. అంటే ఈ 12 అనేది ఎగ్జాక్ట్ గా 1 టేబుల్ తో డివిజిబుల్ అవుతుంది, 2 టేబుల్ తో డివిజిబుల్ అవుతుంది, 3 టేబుల్ తో డివిజిబుల్ అవుతుంది, 4 టేబుల్ తో డివిజిబుల్ అవుతుంది, 6 టేబుల్ తో డివిజిబుల్ అవుతుంది, 12 టేబుల్ తో డివిజిబుల్ అవుతుంది. ఎప్పుడైనా కానీ మనం ఫ్యాక్టర్స్ రాసేటప్పుడు ఏదైనా ఒక నంబర్ రిపీట్ అయిందనుకోండి, మనం అక్కడికే స్టాప్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చెప్తా వినండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, Factors of 18. ఓకేనా? 18కి ఫ్యాక్టర్స్ రాయండి. లైన్ గా టేబుల్స్ చెక్ చేయాలి, టేబుల్స్ వస్తేనే ఫ్యాక్టర్స్ వచ్చినట్లు. ఈ 18 అనేది 1 టేబుల్లో పోతుందా లేదో చెక్ చేయండి. 1 టేబుల్లో ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? 1 18 జా 18, 1 18 జా 18. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ 18 ఎప్పుడు వస్తుంది చూడండి, 2 టేబుల్ వస్తుందా? వస్తుంది. 2 9 జా 18. నెక్స్ట్ మళ్ళీ 3 టేబుల్లో వస్తుందా చూడండి, 3 6 జా 18, 3 6 జా 18. మళ్ళీ 4 టేబుల్లో వస్తుందో చూడండి, 4 టేబుల్లో రాదు. ఓకేనా? మళ్ళీ 5 టేబుల్లో వస్తుందో చూడండి, 5 టేబుల్లో అస్సలు రాదు. నెక్స్ట్ 6 టేబుల్లో వస్తుందో చూడండి, 6 టేబుల్లో ఖచ్చితంగా, 6 టేబుల్లో ఖచ్చితంగా 18 అనేది వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 6 3 జా 18. అయితే ఆల్రెడీ 6 అనేది రిపీట్ అయింది, ఇక్కడ 6 అనేది రిపీట్ అయింది. ఓకేనా? 6 రిపీట్ అయింది కాబట్టి మనం ఏం చేయాలా? స్టాప్ చేయాలా. 6 రిపీట్ అయింది కాబట్టి, 6 రిపీట్ అయింది కాబట్టి, 6 రిపీట్ అయింది కాబట్టి స్టాప్ చేయాలి. అప్పుడు ఏమొస్తాయి? 18కి ఫ్యాక్టర్స్ ఏమొస్తాయంటే చూడండి, so the factors of 18, so the factors of 18, factors of 18 ఏమేమి వచ్చినాయి? 1 2 3 6 9 18. ఓకేనా? ఇవి 18 యొక్క ఫ్యాక్టర్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ ఇంకొక 2 ఎగ్జాంపుల్స్ చెప్తా, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నెక్స్ట్ 24కి ఫ్యాక్టర్స్ కనుక్కుందాం. ఓకేనా? 24కి ఫ్యాక్టర్స్ కనుక్కుందాం. 24 అనేది 1 టేబుల్లో వస్తుందో లేదో చెక్ చేయండి. 24 అనేది ఖచ్చితంగా వస్తుంది. 1 24 జా 24, 1 24 జా 24. నెక్స్ట్ మళ్ళీ 24 అనేది 2 టేబుల్లో వస్తుందో లేదో చెక్ చేయండి, వస్తుంది. 2 12 జా 24, 2 12 జా 24. నెక్స్ట్ మళ్ళీ 24 అనేది 3 టేబుల్లో వస్తుందో లేదో చెక్ చేయండి, 3 టేబుల్లో వస్తుంది.
3 8 జా 24, 3 8 జా 24. నెక్స్ట్ 4 టేబుల్లో వస్తుందో లేదో చెక్ చేయండి. 4 5 4 6 జా, 4 6 జా 24. మళ్ళీ ఈ 24 అనేది ఎప్పుడు వస్తుంది? 4 6 జా 24. నెక్స్ట్ 5 టేబుల్లో చెక్ చేయండి, 5 టేబుల్లో రాదు. నెక్స్ట్ 6 టేబుల్లో చెక్ చేయండి, 6 టేబుల్లో ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇక్కడ 6 అనేది రిపీట్ అయింది కాబట్టి మనం ఏం చేయాలా? 6 అనేది రిపీట్ అయింది కాబట్టి మనం ఏం చేయాలా? స్టాప్ చేయాలా. స్టాప్ చేసి మళ్ళీ ఫ్యాక్టర్స్ ఏమేమి వచ్చినాయో రాసుకోవాలి ఇంకా. ఓకేనా? చూడండి, so the factors of 24, 24కి ఏమేమి వచ్చినాయి? 1 2 3 4 6 8 12 24. ఓకేనా? దీని యొక్క కాన్సెప్ట్ ఇదే. ఓకేనా? నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ మీకు ఒక మిడిల్లో ఒక టాస్క్ ఇస్తా అన్నా కదా, ఆ టాస్క్ ఏమంటే సింపుల్ టాస్క్. చూడండి, మీరు ఏం చేస్తారంటే 20కి ఫ్యాక్టర్స్ రాసి కామెంట్లో రాయండి. ఓకేనా? 20కి ఫ్యాక్టర్స్ రాసి కామెంట్లో రాయండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫిఫ్త్ ఎగ్జాంపుల్ చూడండి. ఫిఫ్త్ ఎగ్జాంపుల్ వచ్చేసి 30. 30కి ఫ్యాక్టర్స్ ఏమేమి వస్తాయి చూడండి. 1 30 జా, అన్ని టేబుల్స్ చెక్ చేసుకుంటూ పోవాలా. 1 30 జా 30. నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు వస్తుంది? 2 టేబుల్లో వస్తుందా? వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 2 15 జా. ఓకేనా? 2 15 జా 30. మళ్ళీ నెక్స్ట్ 3 10 జా, 3 10 జా 30. నెక్స్ట్ 4 టేబుల్లో రాదు. నెక్స్ట్ 5 టేబుల్లో వస్తుందా? వస్తుంది. 5 6 జా 30. నెక్స్ట్ మళ్ళీ ఇంకా 6 టేబుల్లో వస్తుంది. 6 అనేది రిపీట్ అయింది కాబట్టి మనం ఏం చేయాలా? ఇక్కడికే స్టాప్ చేయాలా. స్టాప్ చేసిన తర్వాత మనకు 30కి సంబంధించిన ఫ్యాక్టర్స్ ఏమేమి వచ్చినాయో అన్ని రాసుకోవాలా. 30కి సంబంధించిన ఫ్యాక్టర్స్ మనకి ఏమేమి వచ్చినాయంటే 1 వచ్చింది, 2 వచ్చింది, 3 వచ్చింది, 5 వచ్చింది, 6 వచ్చింది, 10 వచ్చింది, 15 వచ్చింది, 30 వచ్చింది. అంటే దీని అర్థం ఏమి? ఈ 30 అనేది ఎగ్జాక్ట్ గా ఈ నంబర్స్ తో డివిజిబుల్ అవుతుందని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా ఫ్యాక్టర్స్ కి సంబంధించి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కితే మీకు వీడియోస్ నేను పెట్టే ప్రతిదీ వస్తుంది. Okay friends, thank you.